శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ఆ వారాహిదేవి అమ్మ ఆశీస్సులతో అందరూ సంతోషంగా సుఖాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయేది కుబేర అష్టలక్ష్మి మంత్రం. అంటే కుబేరుడు అంటే మనకి ధనాధిపతి అనమాట. కుబేర స్వామిని కొలిచినట్లయితే మనకి ఎక్కువగా ధనం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. అందుకోసం అనేసి ఈ రోజున కుబేర అష్టలక్ష్మి మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఎక్కువగా ఇళ్లల్లో పూజించే వాళ్ళు ఉత్తరం దిక్కున ఫోటోలు అనేవి పెట్టరు, ఏది దేవుడు మందిరంలో. కానీ లక్ష్మీదేవుని కుబేరుని యొక్క ఫోటోలను మనం ఇంట్లో ఉత్తర దిక్కుగా పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువ లక్ష్మీ కటాక్షం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది, కలుగుతుంది కూడా. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు యాభై నాలుగు సార్లు జపించినట్లయితే చాలా చాలా మంచి జరుగుతుంది. మనకి ఆ కుబేర లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. దానికోసమైతే మంత్రాన్ని చదువుతున్నాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురాయ పురాయ నమః. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని కనుక ప్రతి నిత్యము కూడా మన ఇంట్లో యాభై నాలుగు సార్లు ఖచ్చితంగా జపించండి. మీకు నచ్చినన్ని రోజులు, పదకొండు రోజులైనా, తొమ్మిది రోజులైనా, ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజుల పాటైనా కానీ ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే మనకి కుబేరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో ధన సంప ధన సంపద అనేది వృద్ధి చెందుతుంది, ధనానికి లోటు ఉండదనమాట. కాబట్టి ప్రతిరోజు పూజించే పూజ అనంతరం మనం ఈ మంత్రాన్ని జపించటం వలన ఎంతో ధనరాబడి అనేది పెరుగుతుందండి. అలాగే దీనికి నియమాలేమీ లేవు, అంటే ఉదయం చదవాలి, మధ్యాహ్నం చదవాలి అలా ఏమీ లేదండి. మీకు నచ్చిన సమయంలో చదువుకోవచ్చు. కానీ పూజా సమయంలో పూజానంతరం జపించటం వలన ఎప్పుడైనా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ ఫలితాలు అనేవి ఉంటాయి. స్వస్తి.